Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో నాసిక్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ నాసిక్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ నాసిక్ మార్కెట్లో 20 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, రేట్ అయితే కనుక సూపర్గా వెళ్తుంది. అన్ని మార్కెట్లో డౌన్ అయినా కానీ నాసిక్ మార్కెట్ రేట్ అనేది బాగా పోతుందన్నమాట. ఎంతవరకు ఉన్నాయనేది ధరలు ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఈరోజు వచ్చిందను శనివారము 9వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ నాసిక్ మార్కెట్లో 20 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 700 వరకు అయితే టాప్ ధరలో పోతుంది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 750 రూపాయల నుంచి 850, 950, 1000 రూపాయలు అయితే టాప్ ధర పోతుంది. నాసిక్ మార్కెట్ టాప్ అండ్ టాప్ 1000 రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో నాసిక్ మార్కెట్లో టమాటా ధరలు. నాసిక్ మార్కెట్ అనేది టమాటా రేట్లు అనేది 4-5 రోజుల నుంచి ఒకే విధంగా పోతుంది ఫ్రెండ్స్. 1000, 1050 ఈ లోపలే పోతున్నాయి నాసిక్ మార్కెట్లో టమాటా ధరలు. బాగానే పోతున్నాయి ధరలు అనేది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.